ఊర్లకు టూర్లేస్తున్న పులులను దొరకబట్టేటందుకు పెద్ద పెద్ద బోన్లు పెడుతుంటారు కదా ఫారెస్ట్ వాళ్ళు. మరి వట్టిగా బోన్లు పెట్టచ్చి ఇంట్లో వడాలి మీరు అంటే పడతాయా? అందులో కోడినో మేకనో ఏరేస్తేనే కదా చూసి సొల్లు గార్చుకుంటొచ్చి బోన్ల చిక్కేది. గట్నే యూపీ రాష్ట్రంలో ఒక ఊరికాడ చిరుత పులిని పట్టేటందుకు బోను పెట్టి ఆ బోన్ల మేక పిల్లను కట్టేసి పెట్టిర్రట. సీన్ కట్ చేస్తే చిరుత పులి పడుతుంది అనుకున్న ఆ బోన్ల ఎవరు పడ్డారో చూసి షాక్ అయ్యారట చూసిన వాళ్ళంతా.
చూసిర్రా ఎవరు చిక్కిరో గీ చిరుతపులి కోసం పెట్టిన బోన్లా? అయ్యో గీ మనిషి ఎట్లా పడ్డాడని పరిశాన్ కాకురి, వీడు మామూలోడు కాదు, కక్కుర్తి బుద్ధి చూపెట్టిన కేడీ నెంబర్ 1 దొంగోడు. యూపీ రాష్ట్రం బహరైచ్ కాడ ఊర్ల పండి తిరుగుతున్న చిరుతపులి కోసం బోన్లు పెట్టిర్రు అక్కడి ఫారెస్ట్ వాళ్ళు. ఇక చిరుతపులి వాడాలంటే ఒట్టిగానే కాదు కదా, ఓ మేకను బోన్ల కట్టేసి పెట్టిర్రు. ఇక ఆ మేక పిల్లను కొట్టేద్దామని దూరి బోను డోరు మూసుకపోగానే అన్నలే చెక్కిండి చిల్లర దొంగోడు.
वाला।
का करे रहो अंदर?
अरे चेक कर आए तो हम भट्ट से सार गिर गया हो।
हाँ, चेक करे आए रहो?
हाँ।
अंदर घुस को चेक करियो।
हाँ तो आओ हम गाँव रहे चेक कर में करो भाई।
हाँ,
బగ్గ మందు తాగినట్టుండు. అట్లా పడిపోతుంటే తోవపంట గీ బోన్లకెళ్ళి మా మా అని మేక పెట్టే కీకల సప్పుడు ఇనొస్తే ఎవలో నన్ను దూరంకెళ్ళి మామా అని పిలుస్తున్నారేంది అని దగ్గరికి పోయి చూసి, మామ కాదు మేమే అని ఈ మేక నన్ను పిలుస్తుంది, చిరుతపులికి కాదే నువ్వు ఇయ్యాల ఈ పెద్ద పులికి బలి, దీన్ని పట్టుకపోయి కోసి కూరండుకొని తింటే ఉంటది మజా అనుకొని మెల్లగా లోపడి దూరి మేక మెడకున్న తాడును గుంజేటాలకు బోను తలుపు లటుక్కున మూసుకపోయింది. కథం దెబ్బకు పట్టిన తాగుడు దయ్యం వదిలి దగడు పుచ్చుకున్నట్టుంది. ఓర్ నర్సిగా, ఓర్ ఎల్లిగా, ఓర్ మల్లిగా, నన్ను కాపాడుర్రో, నేను ఈ పులి బోన్ల చిక్కిపోయినా యాడున్నర్రో, ఇప్పటిదాకా నాతోనే కూర్చొని తాగి తిరిగి కదరా అని కీకలు పెట్టుకుంటే లొల్లి పెడుతుంటే ఇన్నోళ్ళంతా దగ్గరికి వచ్చి అరే కళ్ళకెందుకు పోయినారా సన్నాసి అని అడిగితే మేక కోసం అని మెల్లగా చెప్పిండు మొద్దుమొక్కపోడు.
वाला।
का करे रहो अंदर?
अरे चेक कर आए तो हम भट्ट से सार गिर गया हो।
हाँ, चेक करे आए रहो?
हाँ।
अंदर घुस को चेक करियो।
हाँ तो आओ हम गाँव रहे चेक कर में करो भाई।
हाँ।
నీ దొంగ బుద్ధి పాడుగాను పులి కోసం పెట్టిన మేక నంజుకపోదాం అనుకున్నావు బిడ్డ అని తెల్లారిందాక అటనే ఉంచి ఫారెస్ట్ వాళ్ళని పిలిపిస్తే ఇదేం దొంగ బుద్ధిరా సన్నాసి అని 4 సొట్లు పెట్టి బయటికి ఇడిచిపెట్టిరట. నయ్యం బోన్ల మేక కోసం లోపలికి దూరిన ఆ టైంలా నిజంగానే పులి వస్తే ఎట్లుంటుండే, నాకే పోటీకొస్తావురా దొంగోడా అని నంజుక తింటుండే. సరిగ్గా 2 ఏళ్ల కిందట సేమ్ గిట్లనే ఇదే యూపీ రాష్ట్రం బులంద్షహర్ కాడ కూడా గీడు బోన్ల పడ్డాడు అప్పట్లా. ఇంక వీడేమో లోపల కట్టేసిన కోడి కోసం చిక్కిండల్లా. అయ్యో గిందుకే మనిషికి ఆశ ఉండాలి కానీ దురాశ ఉండొద్దు అని అంటారు. వీళ్ళ కక్కుర్తి పాడుగాను అని మస్తు నవ్వుకుంటున్నారు ఈ చూసిన వాళ్ళంతా.
क्या नाम है?